అమర్, బాగి, పిల్లలు అందరూ కలిసి అనాథాశ్రమానికి బయలుదేరుతారు. అక్కడ పిల్లలకి బుక్కులు, బట్టలు అన్నీ పంచుతూ ఉంటే మధ్యలో అంజు పాప బాధ అనిపించి పక్కకు వచ్చి కూర్చుంటుంది సైడ్. అప్పుడు అమర్ వచ్చి ఏమైంది అంజు అని అడిగితే, డాడ్ నాకు అమ్మ లేకనే నేను ఇంత బాధపడుతున్నాను, వీళ్ళకి అమ్మ నాన్న ఇద్దరూ లేరు, వీళ్ళెంత బాధ అనుభవించి ఉంటారు డాడ్ అని అంటుంది. అనుకుంటూ అమర్ భుజం మీద వాలి పడుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు అమర్కి తను అంజు పాపని దత్తత తీసుకున్న విజువల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆరు అమర్ కలిసి అనాథాశ్రమంలో ఉన్న అంజుని తీసుకొని వచ్చి పెంచుకుంటూ ఉంటారు. ఆ విషయం తెలిస్తే అంజు పాప ఎంత బాధపడుతుందో అని, తను కూడా ఒక అనాథే అని అంజుకి తెలిస్తే ఇంకెంత బాధపడుతుందో అని ఆరు అమర్ ఆలోచిస్తూ వాళ్ళు బాధపడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాము.